ఆ టీడీపీ లీడర్ పార్టీ అధ్యక్షుడి దగ్గర విపరీతంగా ఎమోషనల్ అవడం వెనుక ప్రత్యేక రీజన్స్ ఉన్నాయా? ఏపీ మంత్రివర్గంలో మార్పులంటూ జరిగితే ఒక మహిళా ఎమ్మెల్యేకు పదవి ఖాయమని జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? మహానాడు వేదిక మీదే Chandrababu శభాష్ అనడం ప్లస్ అవుతుందా? ఆ పొలిటికల్ కపుల్ మీద ప్రత్యర్థులేస్తున్న సెటైర్స్ ఏంటి?
వైసీపీకి కంచుకోట ఉమ్మడి కడప జిల్లా. ఇక జిల్లా కేంద్రమైన కడప అసెంబ్లీ నియోజకవర్గం గురించైతే చెప్పే పనే లేదు. నాడు కాంగ్రెస్ నుంచి నేటి వైసీపీ వరకు వైఎస్ కుటుంబానికి కేరాఫ్. అయితే దాదాపు 25 ఏళ్ల తర్వాత గత అసెంబ్లీ ఎన్నికల్లో మొదటిసారి ఇక్కడ టీడీపీ జెండా ఎగిరింది. కడప అసెంబ్లీ సెగ్మెంట్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ మైనారిటీ ఓటింగ్. వాళ్లు ఎటు మొగ్గితే ఆ అభ్యర్థిదే గెలుపు. అలాంటి చోట నాన్ మైనారిటీ అభ్యర్థిగా టీడీపీ తరపున బరిలో దిగి విజయం సాధించారు రెడ్డెప్పగారి మాధవి. తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి భార్య కావడం అప్పట్లో ఆమెకు ఇంకాస్త ప్లస్ అయిందంటారు పరిశీలకులు. వైసీపీ కంచుకోటను కొట్టిన ఊపులో మాధవికి మంత్రి పదవి వస్తుందని అనుకున్నారట అప్పట్లో. కానీ రకరకాల కారణాలతో ఆ కోరిక నెరవేరలేదు. అయినా ఆశ వదులుకోకుండా ఛాన్స్ దొరికినప్పుడల్లా తమ ప్రయత్నాలు తాము చేస్తున్నారట ఎమ్మెల్యే దంపతులు. రాష్ట్రంలో కూటమి సర్కార్కు ఏడాది పూర్తయిన క్రమంలో పనితీరును బేరీజు వేసుకుంటూ మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉంటాయన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. అందుకే మాధవి, శ్రీనివాసులరెడ్డి మరోసారి తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఏపీ మంత్రివర్గంలో ప్రక్షాళన, విస్తరణ లాంటివి ఖచ్చితంగా ఉంటాయని, రాయలసీమ జిల్లాల నుంచి మహిళల కోటాలో మరో మంత్రి పదవి ఇస్తారని, అది తమ నాయకురాలికేనని ప్రచారం చేస్తున్నారట కడప ఎమ్మెల్యే అనుచరులు. ఇదే సమయంలో తాజాగా జరిగిన మహానాడు వీళ్లకు ప్లస్ అయిందని మాట్లాడుకుంటున్నాయి టీడీపీ వర్గాలు. పార్టీ పెట్టాక కడపలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన టీడీపీ మహానాడు విజయవంతం కావడం మాధవికి కలిసొచ్చిందన్న వాదన బలపడుతోంది పార్టీలో. ఇక మహానాడు ముగింపు రోజున జరిగిన సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటున్నాయి పార్టీ వర్గాలు. చివరి రోజు కార్యక్రమంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడుకు పాదాభివందనం చేశారు ఎమ్మెల్యే భర్త శ్రీనివాసులరెడ్డి. తీవ్ర భావోద్వేగానికి గురవడంతో ఆయన భుజం తట్టి ఆలింగనం చేసుకున్నారు Chandrababu. దీంతో ఇదంతా అందుకేనా అంటూ గుసగుసలాడుకుంటున్నాయి జిల్లా రాజకీయ వర్గాలు. పార్టీ అధినేత దగ్గర మార్కులు కొట్టేయడానికి శ్రీనివాసులరెడ్డి గట్టిగానే ప్రయత్నించారన్నది లోకల్ పొలిటికల్ సర్కిల్స్ మాట. టీడీపీ ఆవిర్భావం తర్వాత మొదటిసారిగా జిల్లాలో జరిగిన మహానాడు విజయవంతమవడానికి మా వంతు కృషి చేశాం, అందుకు మీ ప్రోత్సాహం మరువలేనిది అంటూ ఎమ్మెల్యే ఆమె భర్త టీడీపీ అధిష్టానాన్ని ఆకాశానికి ఎత్తేశారట. అందుకు అధినేత Chandrababu కూడా మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారట. అలా వీటన్నింటినీ కలిపి చూస్తే రేపు మంత్రివర్గంలో మార్పులంటూ జరిగితే మాధవికి బెర్త్ కన్ఫర్మ్ అని ఆమె అనుచరులు ప్రచారం మొదలు పెట్టేసినట్టు చెప్పుకుంటున్నారు. అసలు భార్యకు మంత్రి పదవి కోసమే శ్రీనివాసరెడ్డి సీఎం దగ్గర అంత ఎమోషనల్ అయ్యారని, ఆయనకు పాదాభివందనం చేశారని ప్రచారం చేస్తున్నారు వాళ్ల రాజకీయ ప్రత్యర్థులు. ఆ సంగతులు ఎలా ఉన్నా మంత్రివర్గ విస్తరణలో మాధవికి ఛాన్స్ అన్నది మాత్రం కడప రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది.